హాయ్ రౌడీస్, చూస్తున్నారు కదా, ఇది దొండపాదు వేసే పందిరి. ఇది ఇలా పందిరి కింద కట్టుకుండి దీనికి చూస్తున్నారు కదా, 1.5 నరం అల్లుకుంటారు. అల్లుకుంటే ఇలాగ పోదలు పెట్టుకుంటారు కింద కింద నుంచి. ఈ దొండకాయలు కాస్తూ ఉంటే దొండకాయలు కూడా చూపిస్తాను మీకు. ఇది దొండకాయలు, దొండకాయ మన శ్రీప్రసాద్ టెక్స్టైల్లో ఈ హెచ్డిపి నరాలు చాలా తక్కువ రేట్లకి ఇస్తున్నారు, హోల్సేల్ రేట్లకి, హోల్సేల్ ధరలకి ఇస్తున్నారు. మీకు ఈ పందిరి చూపిద్దామని నేను ఈ వీడియో చేస్తున్నాను. చూస్తున్నారు కదా పందిరి, మన వాళ్ళు దొండకాయలు కోస్తున్నారు. ఇప్పుడు సాగు వచ్చింది, సాగు కోసం దొండకాయలు కోస్తున్నారు. చూస్తున్నారు కదా నరం, ఈ నరం మన శ్రీప్రసాద్ టెక్స్టైల్లో దొరుకుతుంది. హోల్సేల్ రేట్లకి ఇస్తాం మనం. అది చాలా అంటే చాలా ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటుంది మన దగ్గర. చాలా బ్రాండెడ్ నరాలు ఉన్నాయి మన దగ్గర. సింథటిక్, హెచ్డిపి, గార్వరీ అన్నీ బ్రాండెడ్లు ఉన్నాయి మన దగ్గర శ్రీప్రసాద్ టెక్స్టైల్లో. వన్ టౌన్ ఉంది మన శ్రీప్రసాద్ టెక్స్టైల్లోని, వన్ టౌన్లో ఉంది మన షాపు, రాయలవారి స్ట్రీట్ దగ్గర. స్క్రీన్ మీద మా నెంబర్ ఇచ్చాను, ఫోన్ చేయండి. మా సార్ నెంబర్ ఉంది, ఫోన్ చేయండి. మీకు ఏ టైప్ ఆఫ్ కావాలంటే ఆ టైప్ ఆఫ్ మన దగ్గర ఉన్నాయి. పందిరి కింద కట్టుకుని పందిరి మీద నరాలను అల్లుకోవాలి. చూస్తున్నాం కదా, ఫస్ట్ ఏమో తీగేశారు అటుపక్క ఇటుపక్క, ఆ తీగకి కట్టారన్నమాట. చూస్తున్నారు కదా, మీకు తీగతో సహా చూపిస్తున్నాను. కర్ర వచ్చి ఒక మీటర్కి మీటర్కి దూరం వేశారు. చూస్తున్నారు కదా, మీటర్ ఉంటుంది. ఒక బార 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 చేసుకున్నారు కర్ర. ఆ బార బార చేసుకుని ఇటువైపు ఏమో తీగేశారు, ఇంకా మొత్తం నరం లాగారు, ఈ వైర్ లాగారు. మీకు క్లియర్గా క్లారిటీ కనిపిస్తుంది. ఇదిగో చూడండి, మన వాళ్ళు గట్రా జూమ్ చేస్తున్నాను. పంట చేతికి వచ్చింది, కోస్తున్నారు. ఎక్సలెంట్ ఉంటుంది మీ సాగు చేసుకోవడానికి, పంట సాగు చేసుకోవడానికి. మీకు ఈ వీడియో ఎప్పటి నుంచో పోస్ట్ చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను, కానీ ఈరోజు కుదిరింది. ఇది నరం, ఇది చూసారా, సింథటిక్ ట్వైన్. మన శ్రీప్రసాద్ టెక్స్టైల్కి వచ్చి మీరు హోల్సేల్ రేట్లకి ఇవన్నీ తీసుకెళ్ళండి నరాలని. డిస్క్రిప్షన్లో మా లొకేషన్ మెన్షన్ చేశాను, మీరు ఆ లొకేషన్ ఆన్ చేసుకుని డైరెక్ట్ మా శ్రీప్రసాద్ టెక్స్టైల్కి వచ్చేయచ్చు. దొండపాదు ఇది.
మన దగ్గర 12 ply, 15 ply, 16 ply, 18 ply, 24 ply అన్ని రకాలు ఉన్నాయి. ఎక్కువగా మనకి ఇక్కడ 15 ప్లై వేస్తారు ఈ సింథటిక్ ట్వైన్స్. చూస్తున్నారు కదా.
క్లియర్ క్లారిటీగా ఇది అల్లుకోవాలి. ఒక రోజు పట్టినా కానీ శుభ్రంగా అల్లుకోవాలి. ఇది 1.25 అంటారు. 1.5 అన్న వేయచ్చు, 1.25 అన్న వేయచ్చు, 1.5 అన్న వేయచ్చు. నరాన్ని ఎక్సలెంట్గా ఉంటుంది క్వాలిటీ వచ్చి. పందిరి నీకు ఈ నరం అల్లారని చూపించడం కోసం నేను వీడియో తీస్తున్నాను, అర్థమైందా? ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా, బాయ్.